శ్రమజీవులకేతనమా, నీకివిగో రెడ్ సాల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్. శ్రమజీవులకేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్. మీకివిగో రెడ్ సెల్యూట్.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను బట్టారు.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు.
వీర పరపులను వీక్షిస్తూ
138వ మేడేని జరుపుకుంటా ఉంది. గత 138 సంవత్సరాల క్రితం 8 గంటల పని విధానం కోసం అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గమంతా అనేక పోరాటాలు చేసి ప్రభుత్వము 8 గంటల పని విధానం కల్పించకుండా అమెరికా ప్రభుత్వము పాశావికంగా కాల్చి చంపడం అనేది జరిగింది. ఆ కాల్పుల్లో 8 గంటల పని విధానాన్ని సాధించుకోవడం కోసము అనేక మంది కార్మికులు తమ ప్రాణాలను కోల్పోవడం అనేది జరిగింది. నేడు ఆ కార్మిక వర్గం సాధించి పెట్టినటువంటి హక్కులని ఇవాళ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ హక్కులని భవిష్యత్తులో కొల్లగొట్టడం కోసము ఇప్పటికే 44 కార్మిక చట్టాలను మొత్తము కుదించి కొల్లగొట్టి ఇవాళ 4 కోట్లుగా తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీకి ఉంది. ఈ దేశంలో కనుక నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి చట్టాలు అమలైతే ఆనాడు ప్రాణాలు అర్పించి త్యాగం చేసి తీసుకొచ్చినటువంటి కార్మిక హక్కులన్నీ కూడా పోయేటటువంటి ప్రమాదం ఇవాళ ఏర్పడ్డది. కనుక భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అప్రమత్తంగా లేకపోతే భవిష్యత్తులో 12 గంటల పని విధానం వస్తుంది, సమ్మె చేసే హక్కు ఉండదు. బయట నుంచి నాయకులు వచ్చి కార్మికులకు నాయకత్వం వహించేటటువంటి హక్కులు పోతున్నాయి. ఇట్లా అనేక రకాలుగా ఇవాళ కార్మికుల పైన ఇవాళ ఈ పెట్టుబడిదారులకు ఇచ్చినటువంటి ఈ కార్మిక చట్టాలు మార్చి పరిశ్రమలన్నీ పెట్టుబడిదారులకు ఇచ్చి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వము మొత్తము మన దేశ సంపదని, దేశంలో ఉన్న పరిశ్రమలని ఇవాళ బీజేపీ ప్రభుత్వం మొత్తం కార్పొరేట్ గుత్తా పెట్టుబడిదారులకు, అదానీలకు, అంబానీలకు ఇవాళ దోచిపెడుతున్నాడు. కనుక ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఈ 137వ దినం, 138వ మేడే సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే మన దేశ సంపదని గతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఈ సంపదని సాధించుకోవడం అనేది జరిగింది. ఇందుట్లో భాగంగానే ఇవాళ మొత్తం మన రైల్వేలు కావచ్చు, అదేవిధంగా ప్రయాణం కావచ్చు, బొగ్గు రంగం కావచ్చు, బ్యాంకింగ్లు, ఎల్ఐసీలు, సేలు, గెయిలు, బిఎస్ఎన్ఎల్ ఈ పరిశ్రమలన్నీ కూడా కార్చౌకగా నరేంద్ర మోడీ దోస్తులకు బీజేపీ ప్రభుత్వం అప్పచెప్తుంది కనుక తస్మత్ జాగ్రత్త ఉండాలని చెప్పి కార్మిక.